చూడండమ్మ, బూరెలు వేస్తున్నాను. పిండిలో కలిపి ఇలాగ రెండేళ్ళతో పట్టుకుని వేసుకుంటే ప్రసాదం బూరెలు చాలా బాగా వస్తాయి. అస్సలు ఎంత రానోళ్ళకైనా సరే బూరి చాలా బాగా వస్తుంది. కలుపుకుని బియ్యం పప్పు కలుపుకుని పిండి చేసుకోవాలి. పిండి దోశల పిండి కన్నా కొంచెం గట్టిగా ఒక గ్లాస్ పప్పుకి గ్లాసున్నర బియ్యం వేసుకుని దోశల పిండి కన్నా కొంచెం గట్టిగా రుబ్బుకుంటే అస్సలు సేదో. మీరు పప్పు బూరెలు వేసుకోండి, ప్రసాదం బూరెలు వేసుకోండి, ఏ బూరెలు వేసుకున్నా సరే అస్సలు సేదో. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. ప్రసాదం బూరెలు వేస్తున్నాను. మా పిల్లలకి ఎంతో ఇష్టం. లేరు అందరూ కలిపి, అందరూ ఇక్కడ లేరు, ఎవరింట్లో వాళ్ళు వెళ్ళిపోయారమ్మ కాపురాలకి. ఏంటంటే నేను అలా వేసుకుంటున్నాను అంతే. చూడండి ఒకసారి ఎలా ఎగుతున్నాయో చూడండి. అస్సలు ఒక్కదానికొకటి అంటుకోవడం కానీ ఏమి ఉండదు. చాలా బాగా వస్తాయి బూరెలు అయితే. చీదడం కానీ ఏమి ఉండదు. చీ బూరెలు ఆయిల్ కూడా తక్కువగానే లాగుద్ది ఇలాగా రుబ్బుకుంటేనే, లేకపోతే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది మామూలుగా అయితే. అలా పిండి కలుపుకుంటే ఆయిల్ లాగుద్ది, వేయలేరు కూడా పిల్లలు, సీదేస్తాయండి. ఇలా రుబ్బేసుకున్నారనుకో మీరు కళ్ళు మూసుకుని వేసుకున్నా సరే అంత బాగా వస్తాయి బూరెలు. చూడండి, చూసి మీరు నేర్చుకోండి అమ్మా. ఒక్కొక్కసారి వేసుకోవాలి కదా మన పిల్లలకి పెట్టుకోవడానికి. ఏంటంటే ఇవి కొంటే దొరకని వస్తువులు కదా. గ్లాసున్నర పప్పు, గ్లాస్ పప్పు, గ్లాసున్నర బియ్యం వేసుకుని రుబ్బుకోవాలి. చిన్ని బెల్లం ముక్క వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని దోశల పిండి కంటే కొంచెం గట్టిగా రుబ్బుకున్నారనుకో ఇలాగా బూరెలు వేసుకోవచ్చు. పూర్ణం కూడా చేసుకో, పూర్ణం బూరెలాగా వేసుకోవచ్చు, లేదంటే ప్రసాదం బూరెలు కానీ ఎలా అయినా వేసుకున్నా అస్సలు బూరెలు అంటే చేదు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి, ఎంత బాగా ఎగుతున్నాయో. అస్సలు ఆయిల్ అంటే కూడా లాగదు బూరి, ఆయిల్ లాగమంటే లాగదు. చాలా బాగా వస్తాయండి బూరెలు. చూడండి, నాకే సరదా చూస్తుంటే, బూరెలు చూస్తుంటే. చూడండి, చూసి లైక్ చేసి చూడండి ఎలా వచ్చాయి చూడండి అమ్మ ఒకసారి బూరెలు. ఇంకా పో పొట్టకుండా ఉన్నాయి, వేస్తాను చూడండి. ఉండలు ఇలాగా ఏంటంటే కొంచెం మనం చేసుకునేటప్పుడు కూడా పూర్ణం అదే ప్రసాదం గట్టిగా పలసగా ఉన్నా ఇలా గట్టి పడిపోద్ది అన్నమాట. గట్టిగా అయింది. ఇలా కొంచెం ఆయిల్ కానీ నూనె కానీ లేకపోతే నెయ్యి కానీ కొంచెం నీళ్ళు కానీ పెట్టుకుని ఇలాగా ఉండలుగా చుట్టుకోవాలన్నమాట. ఇందులో దీనికి జీడిపప్పు కూడా పెట్టుకోవచ్చు, ప్రతి ఉండకి పెట్టుకుంటే ఎలాగైనా వేసుకోవచ్చు. చూడండి, చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. చూడండి నా వీడియోలు చూడండి, చూసి ఎలా ఉన్నదన్నదిని కామెంట్స్ పెట్టండి. చూడండి బూరెలు చాలా క్రిస్పీగా కూడా వస్తాయి, బూరి చాలా బాగా వస్తుంది. చూడండి, బాగుందమ్మా. చూడండి ఒకసారి బూరిని చూసి ఎలా ఉందన్నదని కామెంట్స్ పెట్టండి. సరే ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటానమ్మా, చూడండి.